హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వరలక్ష్మి పూజ కోసము ముందు నేను సిద్ధం చేసుకున్న ఆకులు ఒక్కలు ఇక్కడ చూశారు కదా, చాలా పెద్ద అరిటాకులు అయితే దొరికాయి.
అరి
అరిటాకులు దొరకడం చాలా కష్టము. అలాగే ఎవరైనా అమ్ముతారు అనేసి అంటే అలా కూడా అమ్మరనమాట.
ఎ
ఎప్పటి నుండో గమనిస్తున్నాను ఇక్కడ ఎక్కడ అరటి చెట్లు ఉన్నాయి అనేసి. ఒకరనమాట ఒక నాలుగు దగ్గరికి వెళ్ళి ఎంతో రిక్వెస్ట్ చేస్తేనే ఆ అరిటాకులు అనేవి దొరికాయి అనమాట.
వాళ్ళ చెట్లు పెంచుకుంటున్నారు.
దేవుడి దయ వల్ల ఫైనల్గా అరిటాకులు అయితే దొరికిపోయాయి. ఆ దొరికిన అరిటాకుల్ని నేను కొన్ని డెకరేషన్లకి రెడీ చేశాను. అలాగే కొన్ని ప్రసాదాలు నైవేద్యాలు పెట్టడం కోసము కొన్ని ఆకులను అయితే కట్ చేశాను. అరిటాకులు దొరకడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ అరిటాకులు దొరకడం కష్టం కాబట్టి. నేను ఇంటి నుండి బయలుదేరేటప్పుడే ఆ తల్లిని మొక్కుకున్నాను, అన్ని వస్తువులు కూడా దొరికిపోవాలి తల్లి అనేసి. అలానే నాకు అన్ని వస్తువులు కూడా హ్యాపీగా దొరికిపోయాయి. ఇక్కడ రెండు పెయింటింగ్ డబ్బాలని తీసుకొని దాని నిండా ఇసుక అయితే నింపుతున్నాను. ఇసుక ఏం చేసుకుంటారనేసి అనుకుంటున్నారేమో, అరటి చెట్లు ఉంటే మాత్రం నాటుంటే ఇంక పూజ అనేది చాలా బాగుండే. కానీ అరిటాకులు దొరకడమే కష్టమై ఉన్నది. ఇప్పుడు అరటి చెట్లను ఎక్కడ తేగలను, అందుకోసమే ఆ దొరికిన అరిటాకుల్ని ఇలా చక్కగా నాటుదామని నాటుతున్నాను. ఇక్కడ మా పెద్ద పాపకి చెప్పాను అనమాట, అమ్మ వీడియో తీయు అనేసి. కానీ ఒక వేని కెమెరా ముందర పెట్టి అనమాట వీడియో తీస్తుంది. ఏం చేస్తాను, సగం కట్ చేసి సగం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఆ తెచ్చిన అరిటాకునే నాటానమాట. ఇంకేం చేయలేము, ఎక్కడ ఏది దొరకకపోతే దానికోసం నేను వెతుకులాడుకున్నా ఇలా దొరికిన దాంతోనే అడ్జస్ట్ అయిపోతాను అనమాట. ఇక్కడ నేను ఎప్పటి నుండో మా ఫ్రెండ్స్కి ఫోన్ చేశాను, బయలుదేరండి మారేటి పత్రి తెద్దామా అలాగే అరిటాకులు తెద్దామా అనేసి. సో వాళ్ళు రెడీ అయ్యేటప్పటికి, అందరూ గ్యాదరింగ్ అయ్యేటప్పటికి కొంచెం టైం పట్టేస్తుంది. సో ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా పొద్దు పోద్ది అనేసి వాళ్ళని విడిచిపెట్టి నేనే వెళ్ళాను అనమాట. మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని మారటి పత్రి కోసం వెళ్ళాను, కానీ ఇలా అరిటాకుల కోసము వెళ్ళలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు బయలుదేరి వచ్చేటప్పటికి అందరు గ్యాదరింగ్ అయ్యేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. ఈ లోపల నేను వెళ్ళి అరిటాకులను అయితే కోసుకొని వచ్చేసాను. అలాగే ఈ అరిటాకులను కూడా నాటేశాను. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఒకరికొకరు ఒకరికొకరు గ్యాదరింగ్ అవుతున్నారు.
చారు.
ఛానల్లో వీడియోలు చూసినట్టుగైతే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్ళినా నలుగురం గ్యాదరింగ్ అయ్యే వెళ్తాం అనమాట. ఇక్కడ ఇంకొక అక్క అయితే రాలేదు, బయలుదేరుతుంది అనమాట. ఈ లోపలైతే మామిడి కొమ్మలు కోసేద్దాం అనేసి నేను కాజాలు మా ఇంటి గల ఆమె ముగ్గురం వచ్చి మామిడి కొమ్మలు కోస్తున్నాము. కానీ పైకున్నవి మంచి కొమ్మలు అయితే దొరకడం లేదు. అలాగే పొద్దుపోతే చెట్ల మీద చెయ్యి వేయకూడదు అనేసి అంటారు కాబట్టి ఇంకా అందుకోసమే గాబరు గాబరుగా అన్ని ఏర్పాటు చేస్తున్నాను. లక్షవారము మా వారికి వీక్ ఆఫ్, ఆ రోజు వీక్ ఆఫ్ తీసుకున్నారు. ఆయన అన్నారు ఏమేమి కావాలో తీసుకొని వచ్చేస్తాను అని. కానీ నేనే మా ఫ్రెండ్స్ తోటి వెళ్తాలే అన్నీ తీసుకొని వచ్చేస్తాను అనేసి నేనే చిన్న పాపనైతే మా వారికి అప్పచెప్పాను అనమాట.
ఇక్కడ నా ఫ్రెండ్స్తో అందరితో కలిసి అన్ని సామాన్లు తెచ్చేస్తామనేసి అనుకున్నాను. కానీ వీళ్ళు ఒకరికొకరు బయలుదేరినప్పటికే టైం అయిపోయింది. ఇంక ఇక్కడ మామిడి కొమ్మలు తీస్తామంటే చేతులు అస్సలు అందుతలేవు. బండి మీద మా చిన్న పాపకి తిప్పుతూ ఉన్నారనమాట. అక్కడ కలిశారు. కొంచెం మా మామిడాకులు తీయండి, నాకు అందడం లేదనేసి మా వారికి చెప్పాను. ఆయన మామిడాకుల్ని తీస్తున్నారు. చూశారు కదా తల్లి బిడ్డలు ఎలా వస్తున్నారో నింపాదిగా వీళ్ళ కోసమే వెయిటింగ్ చేసాం ఎంతసేపు. ఇక్కడ వాళ్ళల్లో నాకు ఒకటి మాత్రం బాగా నచ్చిందండి. అప్పటికప్పుడు ఏది లేదన్నా లేదంటే ఏదైనా హెల్ప్ కావాలన్నా సర్దుకుంటారనమాట. ఒకరు కాకపోతే ఇంకొకరైనా సరే అరేంజ్ చేసేస్తారు. ఇప్పుడు ఫైనల్గా మారట పత్రి కోసం అయితే వెళ్తున్నాము. మేము నలుగురం ఒక్క దగ్గర ఉన్నామంటే ఆటోమేటిక్గా నవ్వులు జల్లే ఉంటాయి. అందుకోసం ఇక్కడ నవ్వుకుంటూ ఏవేవో మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా యూట్యూబ్ ఛానల్స్ అయితే పెట్టారండి. నేను ఒక్కదాన్ని యూట్యూబ్ ఛానల్ని రన్నింగ్ చేయడం లేదు, వీళ్ళంతా కూడా యూట్యూబ్ ఛానల్స్ని రన్నింగ్ చేస్తున్నారు. ఒకటి అనితా మినీ వ్లాగు, ఇంకొకటి కాజల్ మినీ వ్లాగు, ఇంకొకటి వచ్చేసరికి Gyaani Bhavya Mini Vlog. ఆ ఛానల్ వచ్చేసరికి నాదేనండి. అలాగే రెడ్ డ్రెస్ వేసుకున్న మా ఇంటి గల ఓనర్ అనమాట ఆవిడ. ఆవిడైతే వీడియోలు అప్లోడ్ చేయడం లేదు, వాళ్ళ పాప అయితే వీడియోలు అప్లోడ్ చేస్తుంది. ఆ ఛానల్ పేరు అయితే మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేసేసాను కానీ, ఎందుకంటే హిందీ ఛానల్ వీళ్ళందరూ ఉన్న, నాది ఒక్కదాందే తెలుగు ఛానల్. అందరివి ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు సబ్స్క్రైబ్లు అయితే అయ్యున్నారనమాట. మీకు ఎవరికైనా హిందీ వచ్చినట్టుగా అయితే వాళ్ళ ఛానల్ను కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలను అయితే అప్లోడ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ ఛానల్ పేరు వచ్చేసరికి Anitha mini vlog, Kajal mini vlog. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ మారేటి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇగోండి, ఈ చెట్టు దగ్గర అయితే చాలా మంచి ఆకులు అయితే ఉన్నాయి.
మీరు అనుకోవచ్చు మారేడు చెట్టు నిండా మారేటాకు ఉంది కదా, ఒక్కరు వెళ్ళైనా తెచ్చుకోవచ్చు ఆ పత్రిని అనేసి. కానీ ఇక్కడ ఏంటంటే రూల్స్, ఇంత హోల్ అయినా చిన్న కన్నమైనా అలాగే చిన్న చీమ కొరికినా సరే అలాంటి మారటి పత్రి దేవుళ్ళకి పెట్టకూడదంట. అందుకోసమే ఎంతమంది వెళ్ళి అలా ఎంచుకుంటూ తీసుకొని వస్తున్నాము మారటి పత్రి. ఇప్పుడే కాదండి, ప్రతి సోమవారం వెళ్ళి ఈ మారటి పత్రిని అయితే తెంపుతాము. ఇక్కడ వీళ్ళతో కలిసి నవ్వుతున్నానే కానీ మనసులో అయితే చిన్న భయం ఉండిపోయింది. ఒక పక్క పొద్దుపోయింది, ఒక పక్క వీళ్ళు వీడియోల్లోనూ ఫుల్ బిజీ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళ ఛానల్ వీళ్ళు రన్నింగ్ చేస్తున్నారు కాబట్టి మరి వీళ్ళకి కూడా ఏవో ఒక వీడియోలు అప్లోడ్ చేయాలి కాబట్టి వీళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు. ఇక్కడ నా టెన్షన్ ఏంటంటే ఇంత నిండుగా ఉన్నది కదా, ఏవో కొన్ని తీసుకొని వెళ్ళిపోయి చేసేద్దామంటే ఇక్కడ వాళ్ళు ఊరుకోరనమాట. చిన్నగాని మారటి పత్రే కావాలంటారు. సో మూడు ఆకులు కూడా కరెక్ట్గా ఉండాలి. ఇంత చీమ కొరికినా సరే ఆ మారటి పత్రి పనికిరాదు అనేసి వీళ్ళు అంటున్నారు. సో చూసారు కదా ఎలా ఎంచి ఎంచి తీస్తున్నామో మారటి పత్రి. ఇలా ఫ్రెష్గా మూడు ఆకులతో ఉంటేనే, అది కూడా చీమ కూడా కొరక్కుండా ఉంటేనే దేవుడి పైన వేయమంటున్నారు. ఇక్కడ అప్పటికే టైం అయిపోయిందనమాట, పొద్దుపోతుంది. నాకేమో మారటి పత్రి ఎక్కువగా కావాలి, ఎందుకంటే నేను ఈ సంవత్సరం కాసు కొనలేదు కాబట్టి ఆ తల్లికి ఈ ఆకులతోనూ ఒక్కలతోటే సంతోషం చేద్దామనేసి గట్టిగా అనుకున్నాను. అందుకోసమే ఎక్కువ మారటి పత్రిని కోస్తున్నాం అనమాట. ఇక్కడ ఎక్కడికి బయలుదేరినా మాతోటి పాటు ఈ పిల్లల గుంపు కూడా బయలుదేరిపోతూ ఉంటారనమాట.
మేము
అక్కడ వాళ్ళు సైకిల్తో వెయిటింగ్ చేస్తున్నారు పిల్లల గుంపు. మేమైతే ఇలా పత్రిని అయితే కోస్తున్నాము. ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా వరలక్ష్మి పూజలు అయితే చేయడం లేదు. ఎక్కడున్నా ఎన్ని దేశాల్లో ఉన్నా సరే మన పూజలు అంటూ మనము చేసుకోవాలి, ఇది మాత్రం డెఫినెట్లీ తప్పకూడదు. కిందటి సంవత్సరం ఏమైంది అంటే చాలా ఇబ్బందికరమైన పొజిషన్లో మేము ఉన్నామన్నమాట.
అనమాట.
అంటే చాలా అంటే చాలా అనమాట. ఎందుకంటే అక్కడ నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవడము, సామాన్లు అటు ఇటు షిఫ్ట్ చేయడము, డ్యూటీ ఒక రెండు నెలలు ఆగిపోవడము, ఇలా పర్సనల్గా చాలా ఇబ్బంది అయిపోయాము మనీ విషయంలో కూడా.
అప్పుడే
ఛత్తీస్గఢ్ వచ్చామన్నమాట. సో పిల్లలతో ఉంటే అలాగే రెండు నెలలు డ్యూటీ లేకపోతే ఎలా ఉంటుంది అనేసి మీ అందరికి కూడా తెలిసిందే కదా. మనీ లేకపోతే చాలా కష్టము, ఎవరు కూడా హెల్ప్ చేయరు. సో అలాంటప్పుడు నేనేమనుకున్నానంటే డబ్బులు లేవు కదా ఈ సంవత్సరంకి పళ్ళు కాయలతో ఇంట్లోనే పూజ చేసుకుంటాను అనేసి అయితే అనుకున్నాను.
అలానే
అలానే ఏకోజామున లేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకున్నాను అనమాట. దీపారాధన చేసిన తర్వాత సాంబార్ చేద్దామని వంట అయితే స్టార్ట్ చేసి కుక్కర్లో పప్పు వేసి గ్యాస్ పైన పెట్టాను. మూడు విజిల్స్ అయితే వచ్చేయండి. ఈ మూడు విజిల్స్ అయితే వచ్చేసాయి కదా అని బంద్ చేద్దాం అనేసి అయితే నేను వెళ్ళాను. ఇలా గ్యాస్ను బంద్ చేసే లోపలే కుక్కర్ అయితే పేలిపోయింది. ఆ కుక్కర్ మూత ఊడిపోయి ఆ పప్పు మొత్తం నా షోల్డర్ పైనే పడిపోయింది అనమాట. ఒక కుడి చేయి మొత్తం కాలిపోయింది. దేవుడి దయ వల్ల చిన్న చిన్న దెబ్బలతో అయితే ఆ రోజు అలా బతికిపోయాను. నేను కోలుకోవడానికి మినిమం వన్ మంత్ అయితే పట్టేసింది. అప్పుడు అందరూ అన్నారనమాట, ప్రతి సంవత్సరం చేసుకునే పూజ ఈ సంవత్సరం మానేసావు, అందుకోసమే నీకు ఇలా అయ్యింది అనేసి అందరూ అన్నారు.
సి.
అప్పుడు మాకు కూడా అనిపించింది అనమాట, నిజమే కదా మనం కూడా పూజ చేయలేదు అనేసి. సో ఫస్ట్ వారం పూజ అయితే ఎలానో తప్పింది కదా, రెండో శుక్రవారం పూజ ఉంటుంది అప్పుడైనా చేయండి అనేసి అయితే మా పెద్దలైతే చెప్పారు. మళ్ళీ ఎంటకెంట పదివేలు వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని మరి వరలక్ష్మి పూజ అయితే రెండో శుక్రవారం చేసుకున్నాము. ఆ సంవత్సరంకి అలా జరిగింది, ఈ సంవత్సరంకి ఇలా జరుగుతుందన్నమాట. సో ఏదైనా దేవుడు ఆజ్ఞలే అనేసి అనుకొని ముందుకు వెళ్ళాలి, తప్పదు. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends, please అండి. Bye bye.